అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, క్యాబినెట్ బీటీలో కీలక నిర్ణయాలు, మహిళలకు పండుగ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక్కో హామీని అమలు చేసుకుంటూ వస్తుంది ఏపీలోని అధికార కూటమి ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వంలో పోలిస్తే మెరుగైన పాలన అందించేందుకు ప్రయత్నం చేస్తూనే ఉంది. అన్ని ఎన్నికల హామీలను అమలు చేసే దిశగా ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఏపీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కేంద్రం నుంచి నిధులు సమకూర్చుకునేందుకు టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారు. ఇక ఇప్పటికే అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళి వస్తూ ఏపీలో సంక్షేమ పథకాలకు నిధులు అందించాల్సిందిగా కేంద్ర పెద్దలను కోరుతూ వస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఎన్నికల హామీలన్నింటినీ ముందుగానే అమలు చేయటం ద్వారా మరోసారి ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమర్థవంతంగా నడిపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. రాబోయే జమిలీ ఎన్నికల్లో ప్రజలు మళ్లీ తమ కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపాలంటే ఖచ్చితంగా సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని కూటమి పార్టీల నేతలు భావిస్తున్నారు. ఇక దీనిలో భాగంగానే ఒక్కో పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటికే దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకానికి ప్రజల నుంచి భారీగా స్పందన రావటం, ఇది కూటమి ప్రభుత్వానికి మరింత మైలేజ్ తీసుకురావడంతో మహిళలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని పథకాలను అమలు చేసి రాబోయే ఎన్నికల్లో మహిళల మద్దతు తమకు పూర్తి స్థాయిలో ఉండేలా ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రేపు జరగబోయే క్యాబినెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అమలు తీరుపై తెలంగాణ, కర్ణాటకలో అధికారుల బృందం అధ్యయనం చేసింది. ఇక దీనికోసం నిధులను సిద్ధం చేసుకుంటున్నారు. అలాగే కొత్త బస్సులను కొనుగోలు చేయడంతో పాటు ఈ పథకాన్ని అమలు చేస్తున్న రాష్ట్రాలలో పురుషులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా ముందుగానే వాటి పరిష్కార మార్గాలను అన్వేషించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది.